Welcome to Bell T V News. Secunderabad విద్యార్థులలో సృజనాత్మకతను వెలికితీసేందుకు అధునాతన సాంకేతిక పరిశోధనలు ఎంతగానో దోహదపడతాయని తెలంగాణ రాష్ట్ర కౌన్సిల్ ఉన్నత విద్య వైస్ చైర్మన్ మహమ్మద్ అన్నారు. వెస్ట్ మారేడ్పల్లిలోని Vignan Institute of Arts Science కళాశాలలో భాషా బోధన, సాంకేతిక సంప్రదాయాలు, ఆచారాలు, విలువలను సమగ్ర పరిచయ అంశాలపై కళాశాలలో జరిగిన జాతీయ సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కళాశాల చైర్మన్ వి రాజశేఖర్, విజ్ఞాన జ్యోతి సభ్యులు D N Rao, Harichandra Prasad, deputy director Aruna, కళాశాల ప్రిన్సిపల్ రమ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ మాట్లాడుతూ ఇలాంటి సదస్సులు నిర్వహించడం మూలంగా విద్యార్థుల మేధస్సు పెంపొందించడానికి ఆస్కారం ఉంటుందని అన్నారు. ప్రస్తుత ఆధునిక సాంకేతిక రంగంలో విద్యార్థులు దూసుకెళ్లాలంటే సాంకేతిక రంగంలో మెళకువలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని అన్నారు. సరికొత్త వ్యూహాత్మక ఆలోచనలకు అద్దం పడుతూ చేసే పరిశోధనలపై దృష్టి సారించాలని అన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు నైతిక, సాంకేతిక ఎదుగుదలకు ఇలాంటి సెమినార్లు ఉపయోగపడతాయని తెలిపారు.
Got S E W, Southern Engineering Works, which constructed Srisailam project, which is providing irrigation and drinking water to both the state, Telugu speaking states, Telangana and Andhra Pradesh. So not only management, uh, along with the fa- along with the management, faculty and administration, all these people, they are imparting the art of uh, learning and also life directions. They are instilling life direction in the students community of V J I A S. That is.
Vignan Jyothi Institute of Arts and Sciences national seminar organize చేశాము ఈరోజు. Vignan Jyothi Institute of Arts and Sciences ఈరోజు ఒక నేషనల్ సెమినార్ ఆర్గనైజ్ చేశాము. థీమ్ వచ్చి language teaching, integrating technology, traditions, values and custom. ఈ సెమినార్ వివిధ కాలేజెస్ ఈ సెమినార్కి వివిధ కాలేజెస్ నుంచి ఫ్యాకల్టీ, స్టూడెంట్స్ పేపర్ ప్రజెంటేషన్ కోసం వచ్చారు. తెలంగాణ నుంచి కాకుండా మహారాష్ట్ర, కర్ణాటక నుంచి కూడా పేపర్ ప్రజెంటేషన్స్ ఉన్నాయి. ఈ ఒక సెమినార్ ఉద్దేశం ఏంటంటే లాంగ్వేజ్ ఇంపార్టెన్స్ గురించి ఇప్పుడు మన ప్రజలకి, సొసైటీకి అందరికీ తెలియజేయడానికి మేము ఈ సెమినార్ ఆర్గనైజ్ చేసాము. ఈ సెమినార్కి ముఖ్య అతిథి Professor S K Mohammed, Vice Chairman, Telangana Council for Telangana Government Council for Higher Education నుంచి వచ్చారు. వచ్చి ఆడియన్స్కి తన మోటివేషనల్ టాక్ ఇచ్చి మా సెమినార్ ఒకటి సక్సెస్ చేశాం. Thank you. ఈ థీమ్ థీమ్ వచ్చి language teaching, integrating technology, traditions, customs and values. అంటే మా కళాశాలలో లాంగ్వేజెస్ తెలుగు, హిందీ, సాంస్క్రిట్, ఇంగ్లీష్ ఉన్నాయి. సో ఈ నాలుగు డిపార్ట్మెంట్ కలిపి ఈ సెమినార్ని ఆర్గనైజ్ చేస్తారు. సో ఈ సెమినార్ ఒక ఉద్దేశం ఏంటంటే లాంగ్వేజ్ ఇంపార్టెన్స్ ఇవ్వడమే మా ఉద్దేశం. అంటే ఇప్పుడు పిల్లలు లాంగ్వేజ్ మన మాతృభాష వదిలేసి వేరే ఇంగ్లీష్ కానీ ఏదో భాష నేర్చుకోవాలనే ఒక ఆతృత ఉంటుంది. కానీ మన భాష చాలా ముఖ్యం అనేది ఒక ఉద్దేశంతో మేము ఈ సెమినార్ కండక్ట్ చేసాం.
నమస్కారం, నా పేరు డాక్టర్ రమ. నేను principal Vignan Jyothi Institute of Arts and Sciences అండి. ఇది ఈ సెమినార్ లాంగ్వేజ్ అన్నిటికీ కలిపి ఆర్గనైజ్ చేసామన్నమాట. ఉద్దేశం ఏంటి అంటే లాంగ్వేజెస్ ద్వారా మనం చాలా వాల్యూస్ పిల్లలకి నేర్పించాలి. మన ట్రెడిషన్స్, మన కస్టమ్స్ అవన్నీ లాంగ్వేజ్ క్లాసెస్ ద్వారా, లాంగ్వేజెస్ డిఫరెంట్ క్లాసెస్ లాంగ్వేజెస్ ద్వారా మనం నేర్పడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సో అది ఎట్లా, ఇప్పుడు technology ఎక్కువైపోయింది. technology వల్ల పిల్లలు మైండ్ అంతా చాలా డైవర్ట్ అయిపోతున్నారు. సో ఇలాంటి సమయంలో వాళ్ళని మళ్ళీ మన ట్రెడిషన్స్లో, మన కస్టమ్స్లో, మన వాల్యూస్లోకి తిప్పి తీసుకురావాలి అంటే దానికి చేయాల్సినది ఏంటి అంటే లాంగ్వేజ్ ద్వారా మనం వాళ్ళకి టీచ్ చేయడం అనమాట. సో అది ఎక్కువ పాసిబిలిటీ లాంగ్వేజెస్ ద్వారా టీచ్ చేయడానికి ఉంటుంది. Because మన సంస్కృతి నుంచి, మన కల్చర్ నుంచి, మన లిటరేచర్ నుంచి లెసన్స్ అవన్నీ ఉంటాయి. అవి అడాప్ట్ చేసి పిల్లలకి ఇవన్నీ నేర్పాలి అన్న ఉద్దేశంతో దాని మీద డిస్కషన్ చేయాలి, నలుగురు కలిసి ఆల్ ఎక్స్పర్ట్స్ డిస్కస్ చేయాలి. దాని ద్వారా పాలసీలో కొంచెం మార్పు రావాలి. ఎవ్రీ టైం మనం ఫారినర్స్ రాసినవే లిటరేచర్ ఎందుకు చదవాలి, మనది కూడా చదవాలి కదా అన్న దాని ద్వారా వీళ్ళకి అన్నీ నేర్పాలి, మంచి బుద్ధి నేర్పాలి, విజ్డమ్ నేర్పాలి, మన నాలెడ్జ్ నేర్పాలి అన్న ఉద్దేశంతో ఇది ఆర్గనైజ్ చేసింది. ఎస్కే మహమూద్ గారు చాలా గొప్ప మనిషి, ఆయన వచ్చారు, చాలా మోటివేట్ చేశారు. మా మేనేజ్మెంట్ వాళ్ళందరూ చాలా సపోర్టివ్ ఉంటారు. మన ఉస్మానియా యూనివర్సిటీ నుంచి హెడ్ ఆఫ్ the department నుంచి కమలాకర్ శర్మ గారు, విద్యానంద్ ఆర్య గారు, Sanskrit department H O D, Telugu department H O D, Hindi department H O D Mayavathi గారు, మళ్ళీ బిట్స్ పిలానీ నుంచి డాక్టర్ సంతోష్ మహాపాత్ర, వీళ్ళందరూ మేము స్పీకర్స్ కింద, కీనోట్ స్పీకర్స్ కింద పిలిచామండి. చాలా ఎక్స్పీరియన్స్డ్, చాలా గొప్ప వ్యక్తులు వాళ్ళు. సో వాళ్ళ ద్వారా మనం అందరికీ చెప్పాలి ఈ విషయాలన్నీ అన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసామన్నమాట ఈ సెమినార్ ఇవాళ.